హాయ్ అండి, welcome back to my channel. ఏంటక్క ఊరికి వెళ్ళిపోతున్నారని ఆలోచిస్తున్నారా? అస్సలు కాదండి. మా ఆయన ఆఫీస్ నుంచి రాగానే మాకు షాక్ న్యూస్ చెప్పాడనమాట. ఏంటంటే ఆఫీస్ పని మీద నుంచి వేరే స్టేట్కి వెళ్తున్నాడు ఆయన. సో అందుకనేసి ఇంకా రేపే వెళ్ళాలంట మార్నింగ్. వచ్చిందే మూడు గంటలకి, ఇప్పుడేమో లగేజ్ ఇంకా అందుకని అన్నీ సర్దేస్తున్నాం అనమాట. ఇంకా బట్టలు, ఈయనకు సంబంధించిన కిట్ అంటే బ్రష్లు కానీ, కోములు కానీ, కోల్గేట్లు, ఇదిగోండి ఇంకా సబ్బులు, ఇలాగా అక్కడ వేరే ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంకా చాయ్ కోసం అని బట్టలు అయితే పెట్టేశానండి. ఇంకా ఇవైతే ఇంకా ఈయనకి సోప్స్ అనేసి, ఇంకా ఈయన షేవింగ్ కిట్టు, ఇంకా ఇలాగా కొన్ని స్నాక్స్ అవన్నీ కూడా. ఇంకా తర్వాత అడిగిపోయినాక మళ్ళీ ఇలాగా స్పోర్ట్స్ షూస్ ఉంటాయి కదా, అన్నీ ఇలాగా కవర్లో పెట్టుకున్నాను. ఇంకా కొన్ని బట్టలు కూడా ఉన్నాయి, అవి ఏవేవి అయితే గుర్తుంటాయో అవన్నీ కూడా ఇలాగా ప్యాక్ చేస్తూ ఒకటి తర్వాత ఒకటి పెడదాం అనేసి అన్నీ తీసుకుంటున్నాము. అంటే ఇంకా పోయిన సంవత్సరంలో ఇలాగేనండి, రెండు సార్లు వెళ్ళాడు మా ఆయన. మళ్ళీ ఈ సంవత్సరంలో ఫస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఏం చేస్తాం, ఏవేవి అయితే గుర్తొస్తున్నాయో అవన్నీ బ్యాగ్లో నింపేస్తున్నాము అనేసి. ఇంకా అందులో ఇప్పుడు బై రోడ్ వెళ్తున్నారు కాబట్టి ఎండలు బాగుంటాయి ఇంక ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు. ఈ ఓఆర్ఎస్ అక్కడికి బిల్లెట్లో ఉన్నప్పుడు ఇంకా ఎవరు వాళ్ళది కప్స్ అనమాట. అక్కడ ఎక్కువ పాలే ఇస్తారు కదా, సో ఎవరి కప్పు వాళ్ళకే ఉంటుంది. అందుకనేసి ఇంకా రెండు సంవత్సరాలు అంత అంటే లాస్ట్ ఇయర్ నుంచి చూస్తున్నాను కాబట్టి ఈయనకి ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లలకి తెలియదు, ఇంకా వాళ్ళ డాడీ లేరు అంతేగాని ఇంకా ఏముంటుందో ఏమో. ఇప్పటికైతే ఇద్దరు పడుకున్నారు, చూద్దాం ఇంకా. సో ఇవన్నీ అయితే ఇంకా ప్యాక్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాము. మా ఆయన యూనిఫామ్ కూడా కొంచెం ఏదో స్టిచ్చింగ్ చేసుకోవాలనేసి వెళ్ళారనమాట. సో మా ఆయన యూనిఫామ్స్ అన్నీ ఇక్కడ మాకు స్టేషన్లో అండి, ఇక్కడ వరుసగా ఉంటాయన్నమాట స్టిచ్చింగ్ షాప్స్ అన్నీ కూడా. సో అక్కడైతే ఇచ్చేసాడు, ఒక వన్ అవర్లో ఇస్తామనేసి. ఇంకా పక్కనే గ్రోసరీ షాప్ ఉందండి, గ్రీన్ గ్రోసరీ అని. ఇంక ఇది అన్నీ ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ అనమాట. సరే ఇంకా నేనైతే ఇంక కొన్ని రోజుల వరకు ఇంట్లో ఉండను కదా, మీకు ఏమేం కావాలో మొత్తం తీసుకుందు పదండి అనేసి అన్నాడు. సో ఇడ్లీ రవ్వ కూడా ఇంకా అయిపోవడానికి వచ్చింది. నేను బయటికి రావాలంటే ఒక కిలోమీటర్ వరకు రావాలండి, ఇద్దరిని పిల్లల్ని వేసుకొని బయటికి రాలేను కదా, అందుకనేసి ఈయన వెళ్ళేటప్పుడే ఇంకేమేమి కావాలో అవన్నీ తీసుకోమన్నాడు. ఇంకా నైట్ అయితే చపాతీయే కదా, సో అని మేము ప్రతిసారి కూడా ఐదు కిలోలది. నేను ఒక సైడు ఇంకా షాపింగ్ చేస్తుంటే మా పిల్లలు చూడండి వాళ్ళకి నచ్చినవి కుర్కురేలు అంటే బిస్కెట్లు, చాక్లెట్స్, ఇలాగ ఒకటి మించి ఒకటి. ఇంకా బిల్లు కూడా వేయకముందు ఓపెన్ చేయి ఓపెన్ చేయని మా జిద్దిగాడు. సో ఇంక ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకనేసి కొంచెం రాగి మాటు అంటే రాగి పిండి ఉంటుంది కదా, జావా అట్లా చేసుకోవడానికి బాగుంటుందనేసి ఇంకా పీనట్స్ చట్నీ చేస్తూ ఉంటాము. ఇంకా దోశలు అయితే మా పిల్లలకి డైలీ పెట్టినా తింటారండి, అంత ఇష్టము. సరే అని ఇంకా పీనట్స్ అవన్నీ కూడా తీసేసుకున్నాను. సో దొరుకుతాయి మనకి ఇక్కడ కొన్ని, అంటే ఏమో ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటే ఒక సాటిస్ఫై అనమాట. ఇంకా ఇద్దరైతే కుర్కురే ప్యాకెట్లు పట్టుకొచ్చుకున్నారు, అది తినరండి, జస్ట్ ఒక తీసుకుంటారు. సరే ఏం చేస్తావు, ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళే టైంలో సర్లే తీసుకొనిలే తీసుకొనిలే అని అన్ని ఆప్షన్ ఇస్తున్నాడు. ఇంకా పిల్లలకి సాయంత్రం ఈవినింగ్కి కొంచెం బ్రెడ్ అలాగా అంటే రస్క్ ఉంటుంది కదా, అవి కూడా తీసేసుకున్నాను అనమాట. కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇంకా పప్పులు. ఇంకా మా ఆయన జర్నీ చేస్తున్నారు కదండి, బై రోడ్ వెళ్తున్నారు కాబట్టి ఆయన కోసం అన్ని షాంపూ, హెయిర్ ఆయిల్, తర్వాత సన్సెట్కి సంబంధించినటువంటి లోషను, అలాగా పౌడరు, ఇవన్నీ కూడా చిన్న చిన్న డబ్బాలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇంట్లో ఉన్నాయి పెద్ద పెద్దవి అనమాట. ఈయన వద్దు ఎందుకు ఊరికే నేను అక్కడికి పోయినాకే తీసుకుంటాను, కానీ ఇప్పుడు నాకు జర్నీ కోసమే కావాలని తీసుకున్నారు. ఇంకా దోశకి బియ్య బ్యాళ్ళు ఇవన్నీ కూడా తీసేసుకున్నాను అనమాట. సో మేము పెద్ద ఏం తీసుకోలేదు, మహా అంటే ఒక పది వస్తువులే తీసుకున్నాను. సో బిల్లింగ్కి అయితే పెట్టేసినాను. మా పిల్లలు అయితే ఇంక అప్పుడే స్టార్ట్ అయినాడు చాక్లెట్లు గీకెట్లు అని. మా వాడు కూల్ డ్రింక్స్ తీసుకున్నాడండి, ఫ్రూటీ తీసుకుంటాడు కానీ సగం తాగుతాడు సగం వదిలేస్తాడు అనమాట. సగం ఇంకా మా పాప ఇంకా ఒకటి కంప్లీట్ చేస్తుంది, మా వాడు సగం తాగి నాకు వద్దు నాకు ఇంకోటి కావాలని. సో ఇంక మొత్తానికైతే మా బిల్ అయితే పదహైదు వందలు అయిందండి. జస్ట్ కొన్ని రోజులకు మాత్రమే తీసుకున్నాను. ఇంకే సర్లే అనేసి మా వారు సరే ఈరోజు ఇంకా లాస్ట్ డే కదా ఇంకేదైనా తినిపిస్తాను పదండి వెళ్దాము అన్నాడు. ఇది హైవే అండి, ఈ రూట్లో వెళ్ళేటప్పుడు భలేగా ఉంటుంది. ఇది కళ్యాణ మండపం అనమాట. రాజస్థాన్లో ఇలాగా కళ్యాణ మండపాలు ఇలాగే ఉంటాయి. సో లైట్లు అయితే భలే మెరిసిపోతుంటాయి. నై ఎప్పుడు చూసినా కానీ నైట్ అయితే లైట్స్ ఉంటాయి. కానీ ఈ రోజు మాత్రం ఏదో అక్కడ మ్యారేజ్ అయితే జరుగుతుందండి. ఎన్నోసార్లు నేను ఇటువైపు చూస్తూ ఉంటాను కానీ ఎప్పుడు మ్యారేజ్ అయితే చూడలేదు. సో ఈ రోజు అయితే చూశానన్నమాట. బాగా రిచ్గా ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ చేసుకుంటారు. చూస్తున్నారు కదా ఎంత ఇదిగా ఉందో. సో దానికి ఎన్ని లక్షలు పెడతారో ఏంటి నాకైతే తెలియదు. మా వారు చెప్పాను రాజస్థాన్లో పెళ్ళి జరిగితే మనం పక్కా వెళ్దాం ఈసారి అనేసి. సో అక్కడ చూసేసుకొని ఇక మేమైతే నైన్టీన్ వెరైటీస్ దోశ దగ్గరికి వచ్చామండి. నేను ఎప్పుడప్పుడు ఏమన్నా నైట్ టైమ్స్ ఇంకా ఇక్కడే అప్పుడప్పుడు తిని వెళ్తూ ఉంటాము. సో వీళ్ళు వచ్చేసి కర్ణాటక వాళ్ళే పెట్టారనమాట. ఇంకా చట్నీ కానీ ఇంకా దోశ బ్యాటర్ కానీ అంతా కూడా మనలాగే ఉంటుంది, చేసేది నార్త్ ఇండియనే. సో ఫస్ట్ అయితే మేము నలుగురికి నాలుగులాగా అయితే ఇంకా టోకన్స్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఇంకా వడ నుంచి స్టార్ట్ చేసాం. వడ అయితే భలే వేడి వేడిగా ఉంది. ఫస్ట్ అయితే కొబ్బరి చట్నీ, తర్వాత అల్లం చట్నీ, సాంబార్ ఇచ్చినారు. సో మీ పే అంటే టేస్ట్ చేసినా సేమ్ ఇంకా మన ఆంధ్ర స్టైల్లోనే ఉంటుంది. కర్ణాటక వాళ్ళు అని చెప్పాను కదా, చేసేదంతా వాళ్ళే అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా ఆయన వచ్చేసి బటర్ బటర్ మసాలా దోశ తీసుకున్నారు. చాలా బాగుంది అన్నారు ఈయన. అంటే ఇక్కడ ఏదైనా కానీ టేస్ట్గా అసలు నార్త్ ఇండియన్ ఎంత ఇష్టపడతారో మన ఫుడ్ కంటే. ఇంకా నేను తినుకుంటూ మా వాడికి తినిపించేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఐటెం అయితే ఆర్డర్ ఇచ్చేసాము, అదే రవ్వ దోశ అండి. రవ్వ దోశ గురించి వినడమే కానీ ఎప్పుడు తినలేదు. సో ఇంక మా ఆయన ఎప్పుడు తినలేదు కదా, ఈసారి తిందాం అనేసి అన్నాడు. అందుకనేసి రవ్వ దోశ తీసుకున్నాను. చాలా బాగా నచ్చిందబ్బా. మీలో ఎవరైనా కానీ రవ్వ దోశ తినింటే కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోతే ట్రై పక్కా చేయండి అబ్బా, చాలా బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీగా, అసలు దాని టేస్టే వేరే ఉంది. సో అనేసి ఇంకా ఒకటి వచ్చేసి తవ్వ ఇడ్లీ తీసుకున్నాము. తవ్వ ఇడ్లీ అంటే మనకు మామూలుగా చిన్న చిన్న ఇడ్లీలు ఇస్తారు కదా, అలా కాకుండా చిన్న ప్లేట్ అంతగా ఇడ్లీలు రెండు ఇచ్చారు. దాని మీద అయితే కారం పొడి చల్లి నెయ్యి వేసి సాంబారు చట్నీ ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే భలేగా ఉంటుంది. ఆ రోజైతే ఇంకా డిన్నర్ ఏం లేదు, మా ఆయన ఈరోజు లాస్ట్ కదా మీకు సాటిస్ఫైగా తినిపించేస్తానంటే ఇంకా నలుగురికి నాలుగు ప్లేట్లు తీసేసుకొని హెవీ అయిపోయిందండి, అంతగా తిన్నాము. ఇంకా తర్వాతకి తినేసి ఇంకా మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఇంకా మా ఆయన జర్నీ కోసం అనేసి ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ తీసుకున్నాము. యాక్చువల్లీ మేము ముందుకెళ్ళిపోతుంటే ఈ ముసలాయనని చూసి మా ఆయన ఆగి, అప్పటికే పావుదక్క పది కావస్తుందండి, ఇంత వయసులో కూడా ఫ్రూట్స్ అమ్ముతున్నాడు కదా అనేసి జాలిపడి మా ఆయన ఈయన దగ్గర యాపిల్స్ తెసి తీసుకున్నాడు. వన్ ఎయిటీ అన్నాడు, సరే తీసుకున్నాము. వాళ్ళ భార్య మా పిల్లలను చూసి ఒక నాలుగైదు గ్రేప్స్ ఇచ్చిందండి. ఇస్తల కల్లా ఆయన చూడండి ఆ నాలుగైదు గ్రేప్స్కే ఎందుకు ఇచ్చావు అని వాళ్ళ రాజస్థాన్లో చెప్తున్నాడు. మా ఆయన కొంచెం అర్థమై చూడు ఆయన ఎలాగంటున్నాడు అనేసి. ఇలాంటి వాళ్ళకి జాలి చూపి అంటే కొంతమంది వాళ్ళ వయసును బట్టి ఇది చేస్తే అంతగా ఇదిగా ఉంటారు. సరే అనేసి మేము అక్కడి నుంచి బయలుదేరి ఇంకా మా ఆయన జర్నీ కోసమని కొన్ని కీరా తీసుకున్నాడు. ఇంకా మా పిల్లలకి మ్యాంగో అంటే భలే ఇష్టం అబ్బా. ఇక్కడైతే ఇంకా సీజన్ కూడా స్టార్ట్ కాలేదండి రాజస్థాన్లో, ఇవన్నీ బయట నుంచి వస్తాయి. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాము. ఇవి కూడా ఏమేమి కావాలో అవన్నీ కూడా. మా పిల్లలు అమ్మ నాకు ఈ ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ అనేసి ఇంక అప్పుడే కాకపట్టడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరే అనేసి ఇంకా కొన్ని అయితే గ్రేప్స్ అవి కూడా తీసేసుకున్నాం అనమాట విడిగా, చాలా తీయగా ఉన్నాయనేసి. మేమైతే ఏ సీజన్ వస్తే ఆ సీజన్ ఫ్రూట్స్ అయితే కంపల్సరీ తింటాము. మా పిల్లలకి ఫ్రూట్స్ అంటే ఎంత ఇష్టం అంటే.
అప్ప జాగ్రత్త పోనా, మనం ఏం తీసుకొస్తాం?
मैं बहुत सारा प्यार लेके आऊंगा।
ये नहीं बचा कुछ खिलौने लेके आओ।
खिलौने चाहिए?
हाँ, छोटा इतना था बेबी उसका मेरा क्लास पापा और ये भी ये भी पापा दूध पीते हैं ना, ये भी मिल्क लेके आना।
कार चाहिए? छोटी वाली कार चाहिए? చిన్నది తెస్తాలే. डॉल चाहिए?
हाँ इतना से ठीक है।
बस
और इसका दूध।
बस, हाँ बस बस, हाँ हाँ।
ఇంక అయిపోయింది లేండి, ఇంక చాలు చాలు ఇంకా.
Thank you.
चलो सो जाओ।
ఇంకా పన్న పడుకుందరు పదండి, లేట్ అయింది. ఇంకా
మా పిల్లలు నైట్ పదకొండు అయిందండి, అస్సలు పడుకోలేదు. వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారని చెప్పాను అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా మా ఆయన మార్నింగే లేచి ఆయన ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయినాడు. ఇంకా పొద్దున ఎట్లో షేవింగ్ కంపల్సరీ అండి, అందుకోసం అని బ్రష్లు అవన్నీ కూడా బయట పెట్టినాడు. ఇంకా నేనైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా లేసాను. నన్ను లేపు అని చెప్పాను ఈయనకి, వద్దు ఎందుకు అని. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వద్దులే, నేనే ఎక్కడెక్కడ తింటాను, ఎక్కడ వద్దు చేయొద్దు, నేను మార్నింగే వెళ్ళిపోవాలి కదా అనేసి వద్దన్నారు. సరే అనేసి ఇంకా కొన్ని నైట్ నేను వాష్ చేసి పెట్టానండి మా ఆయన బట్టలన్నీ కూడా కొన్ని, ఇంకా అవైతే అలాగే ఉన్నాయి. అప్పటికి నేను లేసేసి ఇంకా వెంటనే ఆయన బట్టలన్నీ కూడా మడతేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా మా పిల్లలైతే ఇంకా ఆ టైంలో నైట్ వాళ్ళ డాడీతో అలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ లేట్ అయిపోయింది. సరే అనేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆయన ఒక సైడ్ రెడీ అవుతూ ఉంటే నేను ఆయన బ్యాగ్ అంతటి కూడా సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదా ప్రతిసారి కూడా ఏదో ఒకటి చేసి పంపిస్తుంటే ఈసారి మా ఆయన వద్దు వద్దు ఎందుకులే ఏదో ఒకటి తినేస్తాను రాస్తాలోనే అనేసి అన్నారు.
పాలు కూడా పెట్టుకోలే కదా, పాలు కూడా పెట్టుకోలే,
సో ఫైనల్గా అయితే ఆయన బ్యాగ్ మొత్తం అయితే సెట్ చేసి ఇంకా ఫోన్ ఛార్జర్లు అవన్నీ కూడా పైన ఫ్రూట్స్ అవన్నీ వాటర్ బాటిల్ ఇంకా ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒకటి తీసి పెట్టి పక్కన పెట్టేసాను అనమాట.
పాలు పాలు.
పోయేటప్పుడు నైటే నేను అన్నీ డివైడ్ చేసి పెట్టాను టేబుల్ మీద, చీ అంటే గుర్తొస్తాయి అన్నట్లుగా మళ్ళీ మర్చిపోతాం కదా అనేసి. ఇంకా ఒక బ్యాగు ఇంకొకటి వచ్చేసి ఒకటి కాలేజ్ బ్యాగ్ అయితే ఈయన తీసుకెళ్ళిపోతున్నారు. మా పిల్లలైతే ఇంకా అప్పటికి పడుకున్నారు. ఇంకా ఎందుకు డిస్టర్బ్ చేద్దామనేసి మా ఆయన వద్దు లేపొద్దు పడుకోనీలే అనేసి అన్నారు. ఆ తర్వాత అయితే ఇంకా నేను లగేజ్ అంతా తీసుకుపోయి బయట పెట్టేశాను. ఇంకా హ్యాండ్ కర్చిప్స్ అన్నీ కూడా అవి కూడా తీసేసాను అనమాట. ఇంకా మా ఆయన అయితే సర్లే నువ్వు బయటికి పదా ఇంకా బ్యాగ్స్ తీసుకొని అంటే, ఇంకా అప్పటికి ఫైవ్ థర్టీ కదండి, ఇంకా చీకటిగానే ఉంది. ఆయనకు కావాల్సిన బ్యాగ్స్ అన్నీ కూడా అయితే ఇంకా బయట పెట్టేశాను. మా ఆయనే ఇంకా స్కూటీ వేసుకొని వెళ్ళిపోతున్నారండి బయటికి, అంటే ఆఫీస్ దగ్గర వరకు వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఈయన బ్యాగు స్కూటీలోనే పెట్టేసుకున్నారు. ఇంకా ఇప్పుడు నలుగురం ఉండే మేము ఇప్పటి నుంచి ముగ్గురమే ఉండాల్సి వస్తుంది. ఈయన ఎన్ని రోజులు వస్తుంది కన్ఫామ్గా తెలియదు. సో ఆఫీస్ పని మీద వెళ్తున్నారు కాబట్టి అక్కడ వర్క్ అయ్యేంత వరకు ఇంకా ఇలాగే ఉంటుంది. చూ చూస్తున్నారు కదా, ఇంకా బ్యాగ్ అయితే తీసేసుకొని ఆయనే వెళ్ళిపోతున్నారు. యాక్చువల్లీ ఏంటంటే మా వారు యూనిఫామ్లో ఉన్నారు, తీయకూడదు అనేసి నేను సైడ్ సైడ్గా తీసాను. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో మా మా వారైతే ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా లైట్ ఆఫ్ చేసి చూస్తే చూడండి ఎంత చీకటిగా ఉంది, ఫైవ్ థర్టీ కదా ఇంకా ఆ టైంలో అనమాట. సో చల్ల చల్లగా ఉంది, ఎందుకులే ఇంక ఇప్పుడు ఎలాగో పిల్లలు మళ్ళీ మార్నింగ్ సెవెన్ కల్లా పిల్లల్ని లేపాలా, ఇంకా కొద్దిసేపు అలాగా రెస్ట్ చేద్దాం అనేసి ఇంకా నేను కూడా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి లోపలికైతే వెళ్ళిపోయాను. ఇంకా మళ్ళీ సెవెన్కి అలా లేసేసి మళ్ళీ వాళ్ళకి బ్రేక్ బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా రెడీ చేద్దాం అనేసి ఇంకా పిల్లలైతే పడుకున్నారు. మార్నింగ్ లెగ్గానే చూడండి మా పిల్లలు ఎలా అడుగుతున్నారు.
అమ్మ అప్ప ఎలా ఉన్నాడు?
అప్ప ఆడపోయినాడు అక్కు, అప్ప ఆడపోయినాడు నాన్న,
నేను చెప్తున్నా
అప్ప ఆడపోయినాడు.
డ్యూటీ నుంచి.
అమ్మమ్మ అమ్మమ్మ ఊరికి.
అమ్మమ్మ ఊరు కాదు నాన్న, అప్ప డ్యూటీకి పోయినాడు, దూరం పోయినాడు, మళ్ళీ వస్తాడు. ఓకేనా?
వేరే స్కూల్ కా?
ట్రైన్లో పోయినాడా? మనం కూడా పోదామా ట్రైన్లో అప్ప వచ్చినాక? చూడండి మా పిల్లలు ఇప్పుడే లేచి వాళ్ళ నాన్నని వాడు అక్కుగాడు ఎత్తుకుతున్నాడు అనమాట, అప్ప అప్ప అనేసి. అందుకనే నేను ఇప్పుడు తీసినాను అనమాట. మా పిల్లలు లేచిన వెంటనే అడుగుతున్నారు, ఎందుకంటే నైట్ వీళ్ళకి తెలుసు కదా వెళ్తున్నాడని. నార్మల్లీ డ్యూటీ టైంలో అయితే అడగరు, ఎందుకంటే వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళినాడని. ఇప్పుడు తెలియదు కదా వీళ్ళకి, అందుకని లేచిన వెంటనే అడుగుతున్నారు. సో ఫైనల్గా చూసారు కదా, మా పిల్లలు లేచిన వెంటనే అడుగుతున్నారు అనమాట. సో ఈ బ్లాగ్ ఇంతటితో ఎండండి, మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. Take care and bye bye.